గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. లాభంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, పంచమంలో శుక్రుడు. మనోబలంతో విజయం లభిస్తుంది. ధైర్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీకు శక్తిని ప్రసాదిస్తాయి. ఏలినాటి శనిదోషం కూడా ఉంది కాబట్టి ఈ సమయంలో అనాలోచితంగా ఏ పని చేయవద్దు, అంటే ఆలోచించకుండా ఏ పని చేయొద్దు. పరిపూర్ణ మనస్కులై లక్ష్యాలను పూర్తి చేయండి. అనుభవపూర్వకంగా జ్ఞాన ప్రతిభా విశేషంతో కృషి చేయండి. ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. లక్ష్యం చేరువలోనే ఉంది కాబట్టి అదృష్టవంతులవుతారు. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. ఎందుకంటే పంచమ శుక్రయోగం శుభాన్నిస్తోంది. ఆర్థిక నిర్ణయాలలో లోతుగా ఆలోచించండి. పెట్టుబడులు పెట్టే విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పని ఇంట్లో వారితో చెప్పి చేయండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా శ్రమ పెరుగుతుంది. ఇతరులపై ఆధారపడకుండా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసే ప్రయత్నం చేయండి. పనులను వాయిదా వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. సమయాన్ని అనవసరమైన విషయాలకే వెచ్చించకండి. త్యాగ నిరతితో వ్యవహరించండి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో ఎక్కువగా ఆలోచించవద్దు. ఈర్ష్యాపరుల నుండి సమస్యలు ఎదుర్కాకుండా శాంతంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా తగినంత ప్రతిఫలం లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
పంచమంలో రవి ఉన్నాడు. సూర్యదేవుణ్ణి దర్శించాలి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.